రాయదుర్గం మండలంలోని సుప్రసిద్ధ పురాతన లింగాలబండ పశుపతినాథ ఆలయాన్ని జిల్లా అడిషనల్ సెషన్స్ జడ్జి సాదుబాబు కుటుంబ సమేతంగా సందర్శించారు. బుధవారం మధ్యాహ్నం కొండపై ఉన్న ఆలయానికి నడుచుకుంటూ వెళ్లి చతుర్ముఖ పశుపతినాథునికి అభిషేకాలు, ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మురడి ఆంజనేయస్వామి ఆలయాన్ని కూడా దన్- సందర్శించారు. అర్చకులు స్వామివారి చిత్రపటాలను అందజేసి శేషవస్త్రాలతో సత్కరించి ఆశీస్సులు అందజేశారు. ఈ సందర్భంగా జడ్జి ఆయా ఆలయాల చరిత్రను అడిగి తెలుసుకున్నారు.
నమోऽस्तु నీలగ్రీవాయ సహస్రాక్షాయ మీడుషేः అథో ये తత్వానోऽహం తేభ్యో కరన్నమः ప్రముञ्चन्మనస్తోభయోరాత్యోజ్యాం యాశ్రతే హస్తేషోపరాతా భగవోప అవతత్సకం సహస్రాక్షుతే శుదే నిషేధిశల్యానాం ముఖా శివో నః సుమనా భవ విజృంభనः కవర్ధినా విశల్య బాణవాగ్ముదా అనేషన్నస్యేషవా పురస్సరిషంగతిः యాతే హేతిర్మేడష్టమహస్తే బభూవతే తనుः త్రయాస్మాన్ విశ్వతస్తమేక్ష్మయా ప్రేభుజ నమస్తే హస్త్వాయుధాయ నాదాయ దుష్టమే ఉభాభ్యాముదతే నమో బాహుభ్యాం తవ తన్వనే పరితే తన్వనో హేతిరస్మాన్ వృణక్తు విశ్వతః అథో ఇషుతిస్తవారే అస్మన్నిజేహితం శ్రీశంభవే నమః. నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చారుణాయ చ నమః శంగాయ పశుపతయ చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమోऽగ్రే వదాయ చ దూరే వదాయ చ నమో హంత్రే చ హనీయసే చ నమో వృక్షేభ్యో రికేశేభ్యో నమస్తారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మహేశ్వరాయ చ నమః శివాయ చ శివతరాయ చ నమస్తేత్యాయ చ కోల్యాయ చ నమః పార్యాయ చ వార్యాయ చ నమః ప్రతరణాయ చోత్తరణాయ చ నమాతార్యాయ చ లాద్యాయ చ నమః శుష్పాయ చ భేన్యాయ చ మత్స్యగత్యాయ.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.